ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము: నేనిచ్చు నీళ్లు త్రాగువాడెప్పుడునూ దప్పిగొనడు, నేను వానికిచ్చు నీళ్లు నిత్య జీవమునకై వానిలో ఊరేడి నీటి బుగ్గగా ఉండునని చెప్పెను. యోహాను సువార్త 4వ అధ్యాయం 14వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన మీ అందరికీ మన ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, జీవ జలములతో శాశ్వతముగా దాహము తీరుతుంది. మామూలు నీరు త్రాగితే మరలా దప్పిక అవుతుంది. కానీ జీవజలముల ఊటయైన యేసు మనకిచ్చు నీళ్లు త్రాగువాడెప్పుడు దప్పిగొనడు అని పరిశుద్ధ లేఖన భాగములో వ్రాయబడి ఉన్నది. శాశ్వత జీవాన్నిచ్చే నీటిని పొందే మార్గం క్రీస్తు దగ్గరికి వచ్చి త్రాగడమే. అందుకే పరిశుద్ధ లేఖన భాగాల్లో మనము గమనించినట్లయితే, నేనిచ్చు నీళ్లు త్రాగువాడెప్పుడునూ దప్పిగొనడు అని వ్రాయబడి ఉన్నది. అనగా దానర్థం ప్రభువులో మనకు ఇవ్వబడే క్రొత్త జన్మను, కొత్త జీవితాన్ని దేవుని ఆత్మమూలముగా అనుభవించిన తర్వాత వాటి కోసం మళ్ళీ దప్పిగొనక్కర్లేదు. ప్రిలారా, దేవుని బిడ్డలాగా మారిన వారి జీవితాలలో లోతైన అభిలాషలను సంతృప్తిపరచగలిగే ఒక ఊట ప్రభువారిలో ఉంటుంది. దేవుని బిడ్డల హృదయాలు వాక్యపు ఊట. ప్రియులారా, సాతానుడు ఈ లోక పాప సంబంధమైన విషయాలు అనే విష జలము ద్వారా మనుషుల ప్రాణాలను తీస్తుంటే, ప్రభు మారాలాంటి విష జలాన్ని జీవింపజేసే జీవజలముగాను తన రక్తము ద్వారా మార్చి మన ప్రాణములను కాపాడుతున్నాడు. ప్రియులారా, మారా నీళ్లు చేదైనవి గనుక వారు ఆ నీళ్లు త్రాగలేకపోయిరి. అందువలన దానికి మారా అను పేరు కలిగెను. అతడు యెహోవాకు మొరపెట్టెను. అంతటా యెహోవా అతనికి ఒక చెట్టును చూపెను. అది ఆ నీళ్లలో వేసిన తర్వాత నీళ్లు మధురములాయెను అన్న వచనముల ప్రకారము ప్రియులారా, పాపమనే విషముతో నిండిన మానవ జీవితాలను యేసు తన శిలువ రక్తము ద్వారా మార్చివేసి వారిని జీవజలముతో నింపుచున్నాడు. యేసు రక్తము విశ్వాసి జీవితంలోని కష్టాలు, కడగండ్లలోని చేదును తొలగించి వాటిని సంతృప్తి ఇచ్చే మధురమైన అనుభవాలుగా మార్చగలడు. ప్రియులారా, ప్రతిదినము మనము మన శరీరమును ఎలా ఆహారము ద్వారా బలపరుచున్నామో అదే విధముగా మన ఆత్మను కూడా బలపరచాలి. మనలో ఉన్న ఆత్మ కూడా బలపడాలంటే దేవుని పరిశుద్ధాత్మతో మనము నింపబడాలి. అందుకే దేవుడు మన ఆత్మను బలపరచుటకు ఆయన జీవమును మనకు సమృద్ధిగా అనుగ్రహించున్నాడు.
దేవుడు తన జీవాన్ని సమృద్ధిగా ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకిచ్చుచున్నాడు. ఎందుకంటే ఆయన జీవజలముల ఊటయ్యున్నాడు. కాబట్టి దేవుని ఆత్మ మనలో సమృద్ధిగా ఉన్నప్పుడు మన ఆత్మ తృప్తిపరచబడుతుంది. ఒకవేళ ఈ వాక్యము వినుచున్న మీరు ఈ జీవజలమును ఎలా పొందుకోవాలని తలంచుతున్నారా? అయితే కలువరపడకండి. ఈ జీవజలమును ఎలా పొందుకునవలెనో యేసు ప్రభు చెప్పుచున్నాడు. నా యందు విశ్వాసముంచు వాడెవడో లేఖనము చెప్పినట్టుగా వాని కడుపులో నుండి జీవజల నదులు పారునని బిగ్గరగా చెప్పెను అన్నట్లుగా ఈ వాక్యము వినిచిన్న మీరు దేవుని యందు విశ్వాసముంచినప్పుడు ఆయన మీలో ఎల్లప్పుడూ జీవజల నదులు పారునట్లు చేస్తాడు. నీ యొద్ద జీవపు ఊట కలదు అన్న వచనము ప్రకారము ప్రిలారా, యేసు క్రీస్తు ప్రభు ఈ లోకములో జీవించినప్పుడు ఒకసారి ఒక బావి వద్దకు వచ్చి సమరయ స్త్రీని కలిసి ఆమెతో సంభాషించాడు. ఆయన ఆమెతో, ఆ నీళ్లు దయచేయమని అడుగుచున్నావు కదా, వెళ్ళి నీ పెనిమిటిని తీసుకొనిరా అని చెప్పెను. అందుకు ఆ స్త్రీ, నాకు పెనిమిటి లేడనెను. యేసు ఆమెతో, నాకు పెనిమిటి లేడని నీవు చెప్పిన మాట సరియే, నీకైదుగురు పెనిమిట్లుండిరి, ఇప్పుడు ఉన్నవాడు నీ పెనిమిటి కాడు, సత్యమే చెప్పితివనెను. ప్రిలారా, ఆ స్త్రీ సంతోషకరమైన సమాధానకరమైన జీవితము కొరకు దప్పిక గొని ఉన్నది. కాని ఆమె వివాహము చేసుకొనిన ఐదుగురు భర్తలు ఆమెకు సంతానమునివ్వలేకపోయారు. ఆ విధముగా ఆ జీవపు ఊట కొరకు దప్పికగొని ఉండెను. మరియు యేసు ఆమెకు జీవపు ఊటను అనుగ్రహించినప్పుడు ఆమె జీవితము మారిపోయింది. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన మీరు కూడా ఇదే నావలో పయనిస్తున్నారా? అయ్యో, నా కుటుంబములో సమాధానము లేదు, నా కుటుంబము నాశనమైపోవచ్చున్నది అని మీరు బాధపడుచున్నారా? అయితే జీవజలపు ఊట అయిన యేసు క్రీస్తు యొద్దకు రండి. నిశ్చయముగా నిత్య జీవమునిచ్చు తన యొక్క జీవజలపు ఊటతో దేవుడు మీ ఆత్మను తృప్తిపరుస్తాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసు, నేను ఈ లోకమునకు వెలుగయ్యున్నాను, నన్ను వెంబడించువాడు చీకటిలో నడవక జీవపు వెలుగు కలిగి ఉండును అని సెలవిస్తున్నాడు. ఈరోజు జీవజల నది అయిన యేసు తట్టు చూడండి. ఆయన నుండి మీరేమీ దాచలేరు. మీ తలంపులన్నిటినీ ఆయన ఎరిగి ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, సమరయ స్త్రీ వలె మీరు కూడా జీవపు ఊటలను అనుగ్రహించుమని దేవునిని అడగండి. యేసు క్రీస్తు ప్రభు మీ జీవితమును మార్చివేస్తాడు. ఎన్నటికీ మీరు మళ్ళీ దప్పికగొనరు. ఇందు నిమిత్తమే ప్రభువైన యేసు ఈ లోకమునకు వచ్చాడు.
మన ప్రభువైన యేసు క్రీస్తు తన జీవితమును ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకు సమృద్ధిగా ఇచ్చుటకు ఈ లోకానికి వచ్చాడు. అటు జీవమును మీరు పొందుకుని ఆత్మలో తృప్తి పొందినట్లు చేయుటకు మీ ఆత్మలను దేవునికి అప్పగించినట్లయితే ప్రియ సహోదరి సహోదరుడా, నిశ్చయముగా దేవుడు మీ ఆత్మను తృప్తిపరిచి మీ ఆత్మదాహమును తీర్చి మీ జీవితములోను మీ కడుపులలోనూ ఎల్లప్పుడూ జీవజల నదులైన ఊటలు పారునట్లు చేసి మిమ్మును ఆశీర్వదిస్తాడు. అట్టి రీతిగా మన జీవితాలను మన కుటుంబాలను సరిచేసుకున్నట్టుకు అటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులైన వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన కృపలో భద్రపరిచి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, అయ్యా మీ జీవజలమునిచ్చు నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, కీర్తనాకారుడు జీవజల ఊటలను అనుభవించిన ప్రకారముగా మేమును జీవజలముల ద్వారా సమరయ స్త్రీ జీవితము మారిన ప్రకారముగా ఈరోజు మేము కూడా నీ యొక్క జీవజలములను అనుభవించుటకు మాకు సహాయము చేయమని వేడుకొనుచున్నాం. అయా, దాహము గల మా ఆత్మలను నీ జీవజలపు ఊట ద్వారా తృప్తిపరచుము. నీ పరిశుద్ధాత్మ ద్వారా మా కడుపులో జీవజల నదులు పారునట్లు చేయము. దేవా, ఈ లోకములో జీవించు మాకు శ్రమలు వచ్చినప్పుడు మా ఆత్మను కృంగిపోకుండా చేయము. ఒకవేళ కృంగిన మా ఆత్మలను నిత్య జీవమునిచ్చు జీవజలముల ద్వారా మా ఆత్మలను తృప్తిపరచమని వేడుకొనుచున్నాం. దేవా, సమరయ స్త్రీ వలె మా జీవితాలు మార్చబడుటకు నీ కృపను అనుగ్రహించుమని వేడుకొనుచున్నాం. దేవా, మమ్ములను నీ బిడ్డలనుగా మార్చుకొనుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటమును అనుగ్రహించి ఫలభరితమైన జీవితము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో ఉన్న ప్రతి బిడ్డకు శీఘ్రమైన స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, పరీక్షల కొరకు సిద్ధపడుతున్న బిడ్డలందరినీ మీ జ్ఞానము చేత నింపి మంచి ఆరోగ్యము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పజెప్తా ఉన్నాం. దేవ, ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛ నెరిగిన దేవుడో వింటున్నావు. అయ్యా, ఏ బిడ్డ ఏ అక్కర, ఏ అవసరత, ఏ కన్నీటితో మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశము నుండి వారి ప్రతి ప్రార్థన మనవులను స్వీకరించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, ప్రాముఖ్యంగా వారి దాంపత్య జీవితాలలో ఉన్న ప్రతి విధమైనటువంటి దుఃఖము, లోటు, ఆయాసము, ఆందోళనను తీసివేసి మీ సమృద్ధికరమైన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.